Hi friends, welcome to my documentary. 600 చదరపు అడుగులు అంటే ఎంత? సో మనకు ఒక చదరపు అడుగు అంటే ఎంత? ఒక చదరపు అడుగు అంటే సపోజ్ ఇది ఒక చదరపు అడుగు అనుకుందాం. అప్పుడు దీని పొడవు ఒక అడుగు ఉంటుంది, వెడల్పు ఒక అడుగు ఉంటుంది. సో వైశాల్యం అడుగు ఇంటూ అడుగు ఒక చదరపు అడుగు అవుతుంది. అప్పుడు చదరపు అడుగు అంటే ఏమవుతుంది? ఒక అడుగు ఇంటూ ఒక అడుగు, ఒకటి ఇంటూ ఒకటి అంటే ఒకటే అవుతుంది. సో అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగు. ఒక చదరపు అడుగు. ఒక చదరపు అడుగు అంటే పొడవు ఒక అడుగు, వెడల్పు ఒక అడుగు. సో వైశాల్యం ఒక చదరపు అడుగు అవుతుంది. సో అదేవిధంగా మనకు 600 చదరపు అడుగులు అంటే ఎంత? సపోజ్ ఇది స్క్వేర్లో ఉందనుకుందాం. ఇది 600 చదరపు అడుగులు. ఇది 600 చదరపు అడుగుల వైశాల్యం అనుకుందాం. సో అప్పుడు మనకు ఇది స్క్వేర్ అనుకుంటే మనకు పొడవు ఎంత ఉండాలి? 24.5 అడుగులు. వెడల్పు ఎంత ఉండాలి? 24.5 అడుగులు. అప్పుడు వైశాల్యం 24.5 ఇంటూ 24.5 అంటే మనకు రమారమిగా మనకు ఎంత వస్తుంది? 600.25 చదరపు అడుగులు అంటే రమారమిగా 600 చదరపు అడుగులు వస్తుంది. సో ఇప్పుడు 600 చదరపు అడుగులకు మనము ఇది స్క్వేర్లో ఉందనుకుంటే పొడవు 24.5, వెడల్పు 24.5గా తీసుకోవాలి. అప్పుడు దాని వైశాల్యం 24.5 ఇంటూ 24.5 అంటే రమారమిగా 600.25 అంటే రమారమిగా 600 చదరపు అడుగులు వస్తుంది. సపోజ్ ఇది స్క్వేర్గా కాకుండా దీర్ఘచతురస్రాకారంలో ఉందనుకుందాం. సో ఇది 600 చదరపు అడుగులు అనుకుందాం. అప్పుడు పొడవు ఎంత ఉండాలి? పొడవు 30 అడుగులు అనుకుందాం, వెడల్పు 20 అడుగులు అనుకుందాం. సో వైశాల్యం, అప్పుడు వైశాల్యం ఏమొస్తుంది? 30 అడుగులు ఇంటూ 20 అడుగులు. 30 ఇంటూ 20 అంటే 600. 600 అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో ఇది దీర్ఘచతురస్రాకారంలో ఉందనుకుంటే సపోజ్ పొడవు 30 అడుగులు, వెడల్పు 20 అడుగులు అనుకుంటే పొడవు ఇంటూ వెడల్పు 600 అవుతుంది. సో 600 చదరపు అడుగులు అవుతుంది. సో ఇలా కాకుండా సపోజ్ పొడవు 40 అడుగులు, వెడల్పు 15 అడుగులు. పొడవు 40 అడుగులు, వెడల్పు 15 అడుగులు అనుకుందాం. అప్పుడు 15 ఇంటూ 40 ఏమవుతుంది? 600 అవుతుంది. 600 అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో మనకు వైశాల్యం ఏమొస్తుంది? 40 అడుగులు ఇంటూ 15 అడుగులు. 40 ఇంటూ 15 అంటే 600. అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో మనకు 600 చదరపు అడుగులు అనేది ఈ విధంగా మనకు స్క్వేర్ రూపంలోనైనా ఉండొచ్చు, లేదంటే దీర్ఘ చతురస్రాకారంలోనైనా ఉండవచ్చు.
ఇప్పుడు 600 చదరపు అడుగులు అంటే ఎన్ని చదరపు గజాలు చూద్దాం. 600 చదరపు అడుగులు అంటే ఎన్ని చదరపు గజాలు? సో ముందుగా మనం ఒక చదరపు గజం అంటే ఎంతో చూద్దాం. ఒక చదరపు గజము సపోజ్ ఇది చదరపు గజం అనుకుందాం. అప్పుడు దీని పొడవు ఒక గజము, వెడల్పు ఒక గజము. పొడవు ఒక గజం ఉండాలి, వెడల్పు ఒక గజం ఉండాలి. మనకు గజం అంటే ఎంత? ఒక గజము is equals to 3 అడుగులు. ఒక గజము అంటే 3 అడుగులు. సో అంటే ఇక్కడ 3 అడుగులు పొడవు, 3 అడుగులు వెడల్పు. 3 అడుగుల పొడవు, 3 అడుగుల వెడల్పు. సో పొడవు 3 అడుగులు, వెడల్పు 3 అడుగులు ఉంటే దాన్ని ఒక చదరపు గజం అంటాం. సో ఇప్పుడు ఒక చదరపు గజము అంటే మనం ఏ విధంగా రాయొచ్చు? 3 అడుగులు ఇంటూ 3 అడుగులు. సో 3 ఇంటూ 3 అంటే 9, అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. ఒక చదరపు గజం అంటే 9 చదరపు అడుగులు. సో మనకి ఇక్కడ 600 చదరపు అడుగులు ఉంది. 600 చదరపు అడుగులు అంటే ఎన్ని చదరపు గజాలు? సో 600 చదరపు అడుగులు ఉంది. మనకు 9 చదరపు అడుగులు అంటే ఒక గజం. ఇప్పుడు 600 చదరపు అడుగులలో ఎన్ని 9 చదరపు అడుగులు ఉందో చూద్దాం. సో అప్పుడు దీన్ని 9 చదరపు అడుగులతో డివైడ్ చేసినట్లయితే మనకు ఆన్సర్ అనేది ఏమొస్తుంది? 66.66. సో ఇప్పుడు ఇది చదరపు గజాలు అవుతుంది, చదరపు గజాలు. సో ఇప్పుడు ఇక్కడ రాసేద్దాం, 600 చదరపు అడుగులు అంటే మనకు ఎంత? 66.66 చదరపు గజాలు. 600 చదరపు అడుగులు అంటే 66.66 చదరపు గజాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.